Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై 2వ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా, అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలనో ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, సింహరాశి వారికి ఈ జులై మాసము అనేటువంటిది ఈ మాసమంతా కూడా కొంచెము మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. పూర్తి ఇబ్బందులు ఉంటాయి అని చెప్పటానికి లేదు, కానీ దగ్గరి వరకు కొన్ని వచ్చి మీరు చేసుకునేటువంటి పనులలో దగ్గరి వరకు వచ్చి కొన్ని సఫలీకృతులు కావటము, కొన్ని దగ్గరి వరకు వచ్చి తప్పిపోవటము లాంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి.
కొంత ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా అవసరానికి ధన సహాయం అనేటువంటిది ఏదో ఒక రూపకముగా మీకు లభిస్తుంది. ధనం మాత్రం ఖచ్చితంగా మీ చేతికి వచ్చి తీరుతుంది గాక. ఆరోగ్య విషయంలో శ్రద్ధగా ఉండటం చాలా అవసరము. అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే మానసికమైనటువంటి ఒత్తిడితో సమయానికి భోజనము లేకపోవటము, సమయానికి నిద్ర లేకపోవటం అనేటువంటిది ఏర్పడవచ్చును. తద్వారా ఆరోగ్య పరిస్థితుల్లో తేడా వచ్చే అవకాశము ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్లకు ఖచ్చితముగా దాని గురించి ఎక్కువ ఆలోచన చేయకుండా దైవానికి వదిలిపెట్టేసి ఎలా ఉంటే అలా జరుగుతుంది అని ముందుకు వెళ్ళండి ధైర్యంతో, తప్పకుండా మీకు విజయం లభిస్తుంది గాక. అలాగే వాహన ప్రయాణాలలో కొంచెము జాగ్రత్తగా అప్రమత్తముగా ఉంటే మంచిది. కాస్త నెమ్మదిగా వెళ్ళండి. వాహనాల్లో వెళ్ళేటప్పుడు అతి స్పీడుగా వెళ్ళటం అనేటువంటిది శ్రేయోదాయకము కాదు. నెమ్మదిగా వెళితే మంచిది. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి కొంత విమర్శలు అనేటువంటివి ఎదుర్కొనే పరిస్థితికి వచ్చినప్పటికీ మళ్ళీ దాన్ని సమన్వయము చేసుకొని ముందుకు వెళ్ళి యోగవంతముగా మీరు గడపటానికి అవకాశాలు చేస్తారు గాక. వ్యాపారము పరముగా కొంత గందరగోళ పరిస్థితులు అనేటువంటివి ఏర్పడవచ్చును. ఎందుకు గందరగోళ పరిస్థితులు అంటే, ఇప్పుడు పార్ట్నర్షిప్ ఉన్నారనుకోండి, సమయానికి ఆయన డబ్బు పెట్టకపోవటము లేదా డబ్బు వాడుకోవటము, మరి ఎలా నడుస్తాయి వ్యాపారము, నేను ఒకడిని ఎక్కడ పెట్టాలి అనేటువంటి ఆలోచన రావటము, లేదా పెట్టడానికి మీకే ఆర్థికమైనటువంటి ఇబ్బంది కాస్త కలిగి తర్వాత పెడదాములే అని అనుకొని పార్ట్నర్తో మీరు కాస్త మాట పడడం లాంటివి కానీ ఇలాంటివి ఏవైనా కొంచెము గందరగోళ పరిస్థితులు అనేటువంటివి తెలుస్తూ ఉన్నాయి. ఇది మన నుంచి అయినా వాళ్ళ నుంచి అయినా, ఏది భాగస్వామ్యమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నప్పుడు. భాగస్వామ్యము కాదండి, నేను ఒకడినే చేస్తూ ఉన్నాను అన్నప్పుడు మీరు అనుకున్నంత శుభ ఫలితాలు కాకుండా శుభ ఫలితాలు తక్కువ రావటానికి ఒకవేళ దోహదపడవచ్చునేమో. అంటే రావాల్సినంతటువంటి ధనము వ్యాపారంలో రాకపోయేటప్పటికీ దానికి దానికి సరిపోయింది, మనకి ఏం మిగల్లేదు, ఒక రూపాయి మిగిలి ఉంటే బాగుండు, ఈసారి మనం ఈ పని చేసుకోలేమేమో, రెగ్యులర్గా చేసుకునేటువంటి పని అనేటువంటి ఆదాయము దాన్ని బట్టి కదా ఇంకో పనులు ఇంకో పనులు చేసుకోవడానికి మనం మొదలు పెడతాం, అలాంటివి చెయ్యలేదేమో అనేటువంటి ధోరణికి వస్తారు గాక. తొందరపాటు నిర్ణయాలు చేయటం వలన నష్టాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి మీకు అనుకూలమైనటువంటి వ్యక్తుల దగ్గర వీటి గురించి చర్చ చేసి ఒక నిర్ణయం తీసుకుంటే మీకు బాగుంటుంది గాక. బంధుమిత్రులతో మాట పట్టింపులు అనేటువంటివి వస్తాయి.
గృహ నిర్మాణ పనులు మందకొడిగా సాగటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒక ఇల్లు కొనాలన్నా, గృహము కొనుక్కోవాలి అన్నా కాస్త నెమ్మదిగా చూద్దాంలే, ఫైలు నెమ్మదిగా నడుస్తుంది గాక. ఒకవేళ ఈ మాసములో మీకు క్లారిటీ రాకపోవచ్చు, తర్వాత మాసములో ఇప్పుడు పెట్టినటువంటి ఒక అప్లికేషన్కు తర్వాత మాసములో మీకు శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చును, లేకపోలేదు, ఉన్నాయి. కనుక సింహరాశి వాళ్లకు ఏమిటి అంటే చిన్న చిన్న అవమానాలు, మనక్లేశము లాంటివి ఉంటాయి. అయినా మీరు చెప్పింది చెప్పినట్టుగా కొంతమందికి ఎవరికైనా ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేసేటువంటి పరిస్థితులు వస్తాయి, చేసేస్తారు. భగవంతుడి యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా ఉన్నది. సింహరాశి వాళ్లకు రెండు రకాలైనటువంటి యోగాలు, ఒక ఇబ్బంది ఒక మేలు, రెండూ జరుగుతాయి గాక ఈ మాసములో. అయితే ఇబ్బంది అంటే చాలా పెద్ద ప్రమాదమా ఏమిటి గురువుగారు అని అనుకోవచ్చును. ఇబ్బంది అంటే ఏదో జరుగుతూ ఉండేటువంటి దానికి కాస్త చిన్న ఇబ్బంది తప్ప ఏదో ప్రమాదాలు అని కాదు దాని అర్థం. అందువలన మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, 12 రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి. మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్లే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. 12 రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి 10 గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ, లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క 10 నిమిషాల పాటు కూర్చొని, 10 నిమిషాలు మాత్రమే కూర్చొని 5 తమలపాకులు, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక 108 సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.